మహిళలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే గన్ కంటే ముందు జగనన్న వస్తాడని ప్రగల్భాలు పలికిన వైకాపా నాయకులు రాష్ట్రంలో మహిళలపై జరిగిన అఘాయిత్యాలపై సమాధానం చెప్పలేకపోతున్నారని భీమిలి తెదేపా అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో తెలుగు మహిళలు నిర్వహించిన మహిళా శక్తి సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేస్తామని గంటా హామీ ఇచ్చారు. జగన్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు చూస్తే కొత్త సీసాలో పాతసారా చందంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు.
సూపర్ 6 ప్రోగ్రామ్స్లో చూస్తే దాదాపు సగం పైగా ప్రోగ్రామ్స్ మహిళల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసినాయి. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకున్న అమ్మఒడి ప్రోగ్రాం ఉందో అది టోటల్గా ఎన్నికలకు ముందు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆ 15 లక్షలు ఇస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కేవలం ఒక్కరికే పరిమితం చేసి దాంట్లో కూడా మళ్ళీ 2,000 కోత విధించి 13,000 చేస్తా ఉన్నారు. తల్లికి వందనం పేరుతో రేపు ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అన్ని 15,000 ఏమాత్రం మళ్ళీ కోతలు కట్టలు లేకుండా నేరుగా ఆ తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసే విధంగా కూడా హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈరోజు మహిళలకు సంబంధించి ఏదైతే ఈరోజు అన్నిటికంటే ప్రియమైన వాళ్ళకి వంట చేసుకోవడానికి కావాల్సిన గ్యాస్ ఉందో అది ఈరోజు ధరలు చుక్కలంటుతా ఉన్నాయి. ఆ భారం తగ్గించడం కోసం అని చెప్పని ప్రతి సంవత్సరం కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం. అంతేకాదు, ఆడవాళ్ళు ఏదైనా ప్రయాణం చేయాలంటే పెళ్ళిళ్ళకి పబ్బాలకు వెళ్ళాలి, ఎక్కడ ఈ రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇలాగా మహిళల కోసం ప్రత్యేకంగా అనేక కార్యక్రమాలు రూపొందించారు.